ప్రస్తుతం తెలంగాణ భవన్లో ఉన్నాము. kcr తెలంగాణ తెలంగాణ భవన్కి వస్తా ఉన్నారు. ఇలా వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటున్నారు అన్నటువంటి నేపథ్యంలో కొంతమంది మహిళలు మరి kcr ని కలవడానికి వచ్చారు. సో ఒకసారి వారితో మాట్లాడదాం. ఎందుకు kcr ని కలవడానికి వచ్చారు? కాంగ్రెస్ ప్రభుత్వం గురించా లేకపోతే ఇంకోట వాళ్ళు పడుతున్నటువంటి సమస్యలు ఏందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం పేరమ్మా?
లలిత.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆమన్గల్ నుండి వచ్చినాం.
అమన్గల్ నుంచి వచ్చారు. సో ఏంటి, దేనికోసం వచ్చారు తెలంగాణ?
మేము సార్ని కలిసిదామని వచ్చినాము.
ఎందుకు
అక్కని కలిసి వచ్చినాము, కవితక్కని కలిసి వచ్చినాము. ఇప్పుడు అదే విధంగా సార్ని కలిసిపోదామని వచ్చినాము.
kcr సార్ ఎందుకు? అంటే ఎట్లుంది ఈ గవర్నమెంట్, congress government?
గవర్నమెంట్ ఏం గవర్నమెంట్? గవర్నమెంట్ kcr సార్ ఉండగానే మంచిగున్నది. ఇప్పుడు అంతా గుడి గవర్నమెంట్ అయ్యింది. ఆ సారు అవి పెట్టిండు ఇవి పెట్టిండు, రైతు బంధు అని అన్నాడు, ఆ పింఛన్లు అన్నాడు, ఏ ఒక్కటి లేదు, పింఛన్లు లేవు, ఏవి లేవు. ఇప్పుడు ఐదు వందల సిలిండర్ గ్యాస్ లేదు, ఉచిత కరెంట్ అన్నాడు, ఉచిత కరెంటు లేదు. ఆ బిల్లులు పాత బిల్లులు ఉంటే కూడా కట్టాలని కరెంటు కట్ చేసిపోతుర్రు మాకు. ఆ మాకు సార్ ఉండగానే మంచిగా ఉన్నది, kcr సార్ ఉండగానే అన్నిటికీ మంచిగా ఉన్నది మాకు మహిళలకు.
మరి మీరే గెలిపించుకున్నారు కదా, ఏ కోరు తెచ్చుకోరు congress government?
ఎయిర్ ఫోర్ అంటే ఆడు ఏదో విధంగా వచ్చిండు అంతేగాని మేము కావాలని మేము గెలిపించలేదు అసలు. ఈ ఈ ఈ గవర్నమెంట్ అంటేనే గుడి గవర్నమెంట్.
Good గవర్నమెంటా?
అవును, అంది గుడి గవర్నమెంటే. ఆ మహిళలకు ఏం చేస్తలేడు ఆయన. మా kcr ఉండగానే మాకు మంచిగా ఉన్నది అన్నిటికీ. ఆ
మహిళలకు ఏం చేస్తున్నారు మీరంటారు? ఆరు గ్యారంటీలు ఇస్తున్నాం అంటారు.
ఆరు గ్యారంటీ చవనికి చేసిండు గ్యారంటీ. ఫ్రీ బస్సు పెడితే కొట్టుకొని సస్తురు, కొట్టుకొని జాకెట్లు వాళ్ళకి అవి వాళ్ళకి సస్తురు, ఆ తలకాయలు వాళ్ళకి సస్తురు. ఆ ఫ్రీ బస్ మేము పెట్టామన్నామా? అదే వంద రూపాయల టికెట్ యాభై రూపాయలు పెట్టేది ఉండే, అవే మాకు ఇరవై ఐదు వందలు ఇచ్చేది ఉండే. ఆ ఆర్థిక పరిస్థితుల్లో చాలా పేదోళ్ళు ఉండ్రు, మాకంటే ఎక్కువ బీద పేదోళ్ళు ఉండ్రు. వాళ్ళ కోసం కూడా సాయం చేయాలి. ఆ ఇప్పుడు ఇండ్లు హైదరాబాద్ ఇండ్లు గుల వాళ్ళు వేడ బతకాలి వాళ్ళు. ఆ వాళ్ళు ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్నారు, మరి వాళ్ళు ఏడ ఉండాలి? ఆ అది మంచిదా? అది మంచిది కాదు కదా. అదే kcr సారు మరి వాళ్ళని చేయలేదు అట్లా అని. వాళ్ళని మంచిగా చూసిండు, వాళ్ళని ఉంటే ఉండని పేదోళ్ళు కదా, వాళ్ళు ఎప్పటి నుంచో ఉండ్రు, వాళ్ళు కట్టుకొని ఇండ్లు కట్టుకొని ఉండ్రు కదా, ఇప్పుడు గులగొట్టొద్దు అని ఉన్నారు. ఆ గర్భిణీ స్త్రీలు స్త్రీలు ఉన్నా కూడా బయటికి దొబ్బేసి ఇల్లు మరి ఏంది అట్లా చేస్తే న్యాయమేనా? పద్ధతి కాదు కదా అట్లా. ఆ ఇది kcr సార్ ఉండగానే మంచిగా ప్రభుత్వం మంచిగా ఉన్నది.
kcr ఉన్నప్పుడు ఏం చేసినారు?
ఏం చేసిండంటే నీళ్లు తెచ్చిండు, పేదలకు రైతు బంధు వేసిండు, వాళ్ళకి రెండు పంటకు రెండు రెండు పంటలకు రైతు రైతు బంధు వేసిండు వాళ్ళకి. ఆ పచ్చగా పొలాలు ఉన్నాయి వాళ్ళకి, ఇప్పుడు పొలాలు ఇచ్చకపోతున్నాయి ఏడు కాడికి నీళ్లు లేక ఏవి లేక వాళ్ళకి. ఓ సార్ వచ్చి ఏం చేసిండు? ఏం చేయలేదు revanth reddy sir, ఏం చేయలేదు.
Revanth Reddy sir వచ్చి ఏం చేయాలి? మహిళలను కోటీశ్వరులను చేస్తా అన్నాడు.
అన్ని ఉత్తజోలే చెప్తుండవు, కోటీశ్వరాలు అంటే అన్ని ఉత్తజోలే చెప్తుండు. మళ్ళీ మేము ఎలక్షన్లో నిలబడతాం, మళ్ళీ మా కోట్లు వేయాలి, మేమే గెలవాలని పడ్డది ఆయనకు అంతే. ఆయన ఏ ఒక్కటి చేయలేదు మహిళలకు. మళ్ళీ రాడు ఆయన, మళ్ళీ గెలవాడు, కారు గుర్తే వస్తుంది.
మళ్ళీ గెలుస్తాడని అంటున్నారు, మళ్ళీ మీరే మహిళలు ఓట్లేస్తా అంటున్నారు.
మేము వెయ్యం ఓట్లుగా, మాకేం చేసిండు ఆయన? కోట్లు వేసి గెలిపోయినాకి ఒకసారి గెలిపిస్తానే ఇదంతా చేసుకొచ్చిండు ఆయన. ఎండిల పండిల చేస్తున్నాడు.
మహిళలు నన్ను నమ్ము నమ్మి గెలిపించారు.
మేము నమ్మం ఆయనని, మేము ఒక్కరోజు కూడా నమ్మం ఆయనని, నమ్ముతలేం మేము.
నమ్ముతలేరా? ఎందుకు నమ్ముతలేరు?
ఎందుకు నమ్ముతలేంటే మాకేం చేసిండు, మాకేం చేస్తలేడు. రైతు బంధు వేస్తానే ఐదు వందల సిలిండర్ లేదు, అదే వెయ్యి రూపాయల సిలిండర్ అయ్యింది.
రెండు ఐదు ఐదు వందల సిలిండర్ ఇవ్వలేదా? ఫ్రీ కరెంట్ వస్తలేదా?
ఫ్రీ కరెంట్ అన్నాడు, ఫ్రీ కరెంట్ వస్తలేదు.
అప్పుడే ఆహా ఆ డబ్బులతోనే.
అప్పుడు లక్ష రూపాయలకు ఆ డబ్బులతో తులం బంగారం వచ్చినట్టే కదా. మరి రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక ఏ తులం బంగారం అన్నారు, తులం బంగారం రాలేదు. లక్ష రూపాయలు అన్నారు, లక్ష రూపాయలు రాలేదు. ఏ ఒక్కరికి ఆర్థిక సహాయాలు ఏవి చేయలేదు.
పోనీ మీరు మీరు వ్యవసాయం చేస్తుంటారా?
మేము వ్యవసాయం చే పనులకు పోతాం, కూలి పనికి, కూలి
ఎట్లుంది మరి అక్కడ రైతుల పరిస్థితి?
రైతుల పరిస్థితి ఇప్పుడు ఏడుస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఏడుస్తుంటే మాకు బాధ అవుతుంది వాళ్ళు ఏడుస్తుంటే. ఎందుకంటే kcr సార్ ఉండగానే మాకు రైతు బంధు పడేది, పైసలు ఇప్పుడు అప్పు తెచ్చుకొని వ్యవసాయం చేయవలసి వస్తుంది. అప్పుడు అప్పు లేకుండా వ్యవసాయం చేసుకున్నారు సార్ ఉండగా. అందుకనే ఇవి ఏ ఒక్కటి మంచిగా చేయలేదు. మహిళలకు కూడా కూడా పొలాలు ఉన్న వాళ్ళకు కూడా రైతులకు కూడా ఏ ఒక్కటి చేయలేదు.
ఏ ఒక్కటి చేయలేదు. మరి మహిళలకు మంచి చేసిన మహిళలు మమ్మల్ని నమ్ముతున్నారు అంటుంది రేవంత్ రెడ్డి.
అదంతా ఉత్తజోలు చెప్తున్నాడు. ఆ ఉత్తజోలు అదంతా.
ఎట్లుందమ్మా వన్ ఇయర్ పాలన రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి పాలన బాగలేదు. kcr సార్ ఉండగానే మంచిగా ఉన్నది.
అంతేనా? మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఎట్లుంటుంది?
ఎండాకాలం వానాకాలం కొట్టినట్టుంది. kcr సార్ ఏమో వానాకాలం అన్నట్టు, ఎండాకాలం ఏమో రేవంత్ రెడ్డిది.
రేవంత్ రెడ్డి అన్నట్టున్నదా? అంటే కరువు లెక్కున్నదా?
ఇంకట్లే ఉంది. కరువు లేకనే ఉంది. మరి ఇప్పుడు మహిళలకు కరువు లేకుంటే ఏమున్నది? ఇప్పుడు పని చేసుకుందామంటే పొలాలు లేవు. మరి ఆర్థిక స్థాయిలో మేము ఎట్లా బతకాలి? ఇప్పుడు రైతులు మంచిగా ఉంటేనే కదా కూలీలు మంచిగా ఉండేది. మరి రైతులే బాగాలేకపోతే కూలీలు ఎక్కడికెళ్ళి బాగుంటారు? అప్పులపాల ఈ ఊరు పెట్టుకొని సావటం, మందు పోసుకొని సావటమే ఉంది ఈ రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక.
మరి ఎట్లుంటది మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి?
ఇప్పుడు కే ఈయన రేవంత్ ఈ కారు గుర్తునే గెలిపిస్తాం.
మళ్ళీ kcr రావాలంటారు.
ఆ.